ఎమ్మిగనూరును అభివృద్ధి పథంలో నడిపించే బాధ్యత తనదే అంటూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక పేర్కొన్నారు. ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి, వైసీపీ ఎంపీ అభ్యర్థి బివై రామయ్య, వైసీపీ మండల కన్వీనర్ బసిరెడ్డి, కేఆర్ రాఘవరెడ్డిలు వెంటరాగా బుట్టా రేణుక నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. అనంతరం విలేకరులతో బుట్టా మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీ బిడ్డ అయిన ఒక మహిళకు ఈ అవకాశం కల్పించడం జరిగిందన్నారు. నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిచి జగనన్నకు కానుకగా ఇస్తానని బుట్టా పేర్కొన్నారు.
వేయడం జరిగింది. ప్రజల ఆశీస్సులతో, దేవుడి ఆశీర్వాదంతో ఇవాళ ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. అలాగే జగనన్న ఇచ్చిన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా అధినేత జగనన్న ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను. ప్రతి ఒక్కరి ఆశీర్వాదం నాకుంది. చెన్నకేశవ రెడ్డి గారి ఆశీర్వాదము, మరి రుద్రగౌడ్ గారు, తర్వాత అలాగే బసిరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, తర్వాత ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ప్రతి ఒక్కరిది, మా ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న బివై రామయ్య అన్నగారిది, అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ప్రజలందరి సహాయ సహకారాలు ఉన్నాయి. ఎక్కడ పోయినా కూడా పాజిటివ్ రెస్పాన్స్ పల్లెల నుంచి వస్తుంది. ఇవాళ చూసి ఉంటారు, స్వచ్ఛందంగా నామినేషన్లో పార్టిసిపేట్ చేసిన ప్రజలందరూ, అంటే కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరి ఈరోజు సక్సెస్ఫుల్గా నామినేషన్ కంప్లీట్ చేశాము. అదే సక్సెస్ తోటి మేము తిరిగి మళ్ళీ విజయం సాధించుకొని మళ్ళీ వస్తా అన్న విశ్వాసం మాకుంది. Thank you.